congress పార్టీ ప్రజల మనస్సుని గెలుచుకునే పరిస్థితి ఉందంటారా? మనసు గాయపడి పడింది. రెండు వేల పద్నాలుగులో అన్ని పార్టీలు telangana కి అనుకూలంగా లేఖలు ఇచ్చినప్పటికీ బ్లేమ్ అంతా వచ్చి మొత్తం తప్పు అంతా కాంగ్రెస్దే అనే భావన ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో నెలకొని ఉంది. అటు telangana లో పా పార్టీ నష్టపోయింది, ఇప్పుడు అధికారంలోకి వచ్చింది, కానీ ఇటు ఆంధ్రాలో కూడా పూర్తిగా జీరో అయిపోయే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు రియలైజ్ అవుతున్నారా జనం అసలు ఏంటి అసలు?
అది ఖచ్చితంగా అండి. ఎందుకంటే మనం ఇవాళ చూసాం, ఇమ్మన్నారు, ఇచ్చాము, అందరూ కలిసి అందరూ లెటర్లు ఇచ్చారు. కానీ చేసిన వాడి మీద ఆ పాపం పడింది, నష్టపోయాం. కానీ ఈ రాష్ట్ర అభివృద్ధిని పోని మిగతా పార్టీలు పరిపాలించిన ఈ పదేళ్లలో రాష్ట్ర అభివృద్ధి ఎక్కడుంది? రాష్ట్ర అభివృద్ధి జీరో. ఇవాళ వైసీపీ వచ్చిన తర్వాత పదిహేను సంవత్సరాలు వెనక్కి వెళ్ళాం. ఇవాళ వైసీపీ వచ్చిన తర్వాత పదిహేను సంవత్సరాలు వెనక్కి వెళ్ళింది ప్రభుత్వ అదే రాష్ట్ర పరిస్థితి. కాబట్టి ఈ రోజున వాళ్ళని నమ్మే పరిస్థితి లేదు. కాబట్టి ప్రత్యామ్నాయంగా congress పార్టీని ఖచ్చితంగా ఆదరిస్తారు. ఆ ఆదరణకి ఉదాహరణకి మనం గత జరిగిన ఎన్నికల్లో మిగతా రాష్ట్రాల ఫలితాలు కూడా చూసాం. ఖచ్చితంగా నమ్మి తీరతారనే ఒక దృఢ సంకల్పం అయితే ఉంది. దాంతో మనకి మా గెలుపుకి వాళ్ళు సహకరిస్తారని కోరుకుంటా ఉన్నాం.
రెండు వేల పద్నాలుగులో డబుల్ ఇంజిన్ సర్కార్ వస్తే కనుక అభివృద్ధి అంతులేని అభివృద్ధి జరుగుతుందని చెప్పి అటు Bharatiya Janata party, Telugu Desam party, Janasena మూడు కలిపి ప్రజలను ఓట్లు అడిగాయి. రెండు వేల పంతొమ్మిది వరకు రాష్ట్రాలను పరిపాలించారు. రెండు వేల పద్దెనిమిదిలో వాళ్ళు ముగ్గురు విడిపోయారనుకోండి. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ అదే ఎజెండాతో మళ్ళీ డబుల్ ఇంజిన్ సర్కార్ అని వాళ్ళు విపక్ష కూటమిగా ముందుకు వస్తున్నారు. At the same time Chandrababu Naidu లేకపోతే ఎన్డీఏ కూటమి గతంలో ఏమీ చేయలేదు, ఈ రాష్ట్రాన్ని నాశనం చేశారు, వీళ్ళ వల్ల ఏమీ కాదు అని చెప్పి ఒక్క ఛాన్స్ ఇవ్వండి అంటూ రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర ద్వారా కావచ్చు, లేకపోతే ఇంకో వీళ్ళు యాంటీ ఇంకంబెన్సీ ఓట్లు కానీ ప్రజలకి కొత్తగా ఏదో చేయబోతాడనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డిని గెలిపించారు. రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు ఈ రెండు పార్టీలు రాష్ట్రానికి ఏం చేశాయని మీరు భావిస్తున్నారు?
బాగా చెప్పారు. ఈ రోజు చూస్తాం మనం అనుకుందాం, వైసీపీతో కొన్నాళ్ళు కాపురం చేశారు, ఇవాళ పక్కన పెట్టారని జనాలు అనుకుంటున్నారు, లేకపోతే వాళ్ళు నమ్మిస్తున్నారు. ఏం లేదండి ఇక్కడ. రేపు వైసీపీ గెలిచినా ఈ janasena కూటమిని గెలిచినా వీళ్ళు తీసుకెళ్ళి ఆయన మోకాళ్ళ దగ్గర కూర్చోటమే. మెడలు వంచి ఇరవై ఐదు మంది ఎంపీలు ఎమ్మెల్యే ఎంపీలు గెలిపిస్తే మెడలు వంచి నేను ప్రత్యేక హోదా తీసుకొస్తా అన్నాడు జగన్. ఏం చేశారండి? మోకాళ్ళ మీద అక్కడ కేసుల కోసం, వీళ్ళ కేసుల మాఫీల కోసం అలా మోకాళ్ళ దగ్గర నీరు తాగిన జగన్. ఈరోజు చూస్తే ఆయన ఎందుకు పొత్తు పెట్టుకున్నాడు రెండు వేల పంతొమ్మిదిలో, ఎందుకు ఇడిపోయారు, మళ్ళీ ఎందుకు పెట్టుకున్నారు అనేది ప్రజలకి ఎక్కడ క్లారిటీ ఇవ్వలేని పరిస్థితి ఆ కూటమి, janasena తెలుగుదేశం bjp కూటమి. మొన్న ఇక్కడ ఆంధ్రప్రదేశ్ మీటింగ్కి వచ్చారు.
మోడీ గారు. ఏమైనా ఒక్కడో ప్రత్యేక హోదా మీరు ఇస్తామన్న ఐదేళ్ళు కాదు పదేళ్ళు ఇస్తామన్న ప్రత్యేక హోదా గురించి కానీ, రైల్వే జోన్ గురించి కానీ, స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజేషన్ చేయనని కానీ, ఆంధ్రప్రదేశ్కి నేను ప్రత్యేకంగా హోదా ఇస్తానని ఇంకా ఏదైనా ఒక్క అంశం ఆయన ప్రస్తావన తేలేదు. వీళ్ళు పొత్తు పెట్టుకునే janasena bjp కూటమి కూడా ఆ రోజున నాకు ఈ హామీలు ఇవ్వండి, మేము ప్రజల్లోకి వెళ్తాం, మన కూటమిని కూడా హర్షిస్తారు అని ఒక్క హామీ, ఈ హామీల్ని ఆ కూటమిలో పెట్టుకుని ఉంటే జనాలు నమ్మేవాళ్ళు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ఆ ప్రభుత్వాన్ని కూడా ఈ రెండు, ఆ కూటమిని కానీ ఈ వైసీపీని కానీ ఇవాళ జనాలు నమ్మే పరిస్థితిలో లేరు. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్కి పట్టం కడతారని, కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధాని అవుతారని ప్రత్యేకమైన ఒక ధీమా అయితే మాకుంది. అదందరూ కూడా ప్రజలందరూ కూడా గ్రహించి ఈ అటు కేంద్రంలో రాహుల్ గాంధీని ప్రధాని చేసి రాష్ట్రంలో కాంగ్రెస్ని కూడా పట్టం కడతారని ఆశిస్తూ ఉన్నాం.
సార్, ఇప్పుడు congress పార్టీ పరిస్థితి అసలే ప్రతిపక్షంలో ఉంది, చాలా ఇబ్బంది పడుతుంది గత పదేళ్ళ నుంచి. ఇలాంటి సిచ్యువేషన్స్లో అసలు ఇటీవల కాలంలో గత రెండు మూడు రోజుల నుంచి జరిగిన పరిణామాలు గమనిస్తే కనుక ఒక టీకి కానీ లేకపోతే ఒక ఏదైనా ఊరు వెళ్ళడానికి కూడా డబ్బులు లేని పరిస్థితిని అకౌంట్స్ అన్ని సీజ్ చేసి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంటు ఒక ఇది చేసింది అన్నది మీ పార్టీ ఆరోపిస్తుంది. దీన్ని ఎలా చూడాలి అసలు? అంటే ఫెయిర్ అండ్ ఫ్రీగా ఉండాలి ఎలక్షన్ అన్నది, అందరికీ సమానంగా అవకాశాలు ఉండాలి. దీన్ని ఎలా చూడాలి? అంటే ఈ నిధుల్ని మనం బ్లాక్ చేయడం ఏంటి? అలాగే ఎలక్ట్రల్ బాండ్స్ విషయంలో కూడా లెవెన్ పర్సెంటేజ్ కాంగ్రెస్కి వస్తే యాభై ఆరు శాతం bjp కి వచ్చాయి. దీన్ని ఎలా చూడాలి?
అదేనండి, ఇవాళ వాళ్ళకి ఎలక్ట్రో బాండ్ల ద్వారా వచ్చిన వాళ్ళ నిధుల్ని చక్కగా ఉంచుకున్నారు. మనకు వచ్చిన వాటిని ఫ్రీ చేయడం అనేది మోడీ గారి యొక్క రేపు ఎన్నికల ఓటమికి భయపడ్డారు. ఆయన కొన్ని సర్వే చెప్పినాయి, ఓటమి తప్పదు అని, ఆ ఇండియా కూటమి స్ట్రాంగ్గా ఉంది, మా bjp ఓటమి తప్పదని ఆయనకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్తో ఎలాగైనా ఓడించాలి, మళ్ళీ అధికారంలోకి రావాలి. ఇప్పటి వరకు వాళ్ళు గెలిచిన రాష్ట్రాలు, డైరెక్ట్గా గెలిచిన రాష్ట్రాలు ఏంటి సార్, అన్నీ కూడా
అంటే అగ్లీ బార్ చార్ చార్ సో సీట్స్ అని చెప్పి మోడీ ఒక పక్కన నాలుగు వందల సీట్లు వస్తాయంటున్నాడు అన్ని కూడా.
అన్నాడండి. అదే ఇలా రావాలి అంటే, అవి రావాలి అంటే congress కనీసం ప్రచారానికి కూడా బయటికి రానికుండా, కనీసం ఖర్చులు కూడా డబ్బులు లేకుండా విచ్ఛిన్నం చేయాలి congress పార్టీననే ఒక కుట్రాభావంతో ఇవాళ bjp అండగా ఉండి ఈ అకౌంట్లన్నీ సీజ్ చేయించని అని చెప్పి చెప్తా ఉన్నాం. అలానే మన రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం, ఈ ఎన్నికలకి వాళ్ళు ఎవరికైనా భయపడి వాళ్ళది వాళ్ళ ముప్పై నలభై సీట్లకు పరిమితం అవుతామని చెప్పేసి ఆ జగన్కి భయం వేసి ఈ రోజున అధికారాన్ని వినియోగించి వాలంటీర్లైన కార్యకర్తలతో సహా వాళ్ళు ఏమంటే వీళ్ళ కార్యకర్తలండి, ఆ ఉద్యోగాలు చేసుకోనివ్వకుండా వీళ్ళ సొంత పనులకి ఎన్నికల పనుల మీద వాళ్ళని వాడుకొని ఆ ఫండింగ్ పంచడం కోసం లేకపోతే ఇంకో చేయడం కోసం వాళ్ళని అధికార దుర్వినియోగానికి పడుతూ ఎన్నికల కోడ్ని వాళ్ళు పట్టించుకోకుండా చేస్తే ఈ రోజున ఇరవై ఒక్క మంది సిబ్బంది ఎన్నికల కోడ్ సస్పె ఎన్నికల సంఘం సస్పెండ్ చేసింది.
సస్పెండ్ అయ్యారు.
మరి వాళ్ళ పా వాళ్ళ జీవితాలను ఎంత నాశనం చేశారండి వీళ్ళు. ఓ మంత్రి అంటాడు వాళ్ళు మా కార్యకర్తలు అని. కార్యకర్తల వాళ్ళు ఉద్యోగస్తులు కదండి. కర్మ ఇంజనీరింగ్ చదువు కూడా ఐదు వేల రూపాయలకు ఈ రాష్ట్రంలో వేరే దిక్కు లేక ఉద్యోగానికి వచ్చిన పరిస్థితి. ఆ ఉద్యోగస్తుల్ని వాళ్ళు మీ మీ సొంత పనులకు వాడుకొని మీ పార్టీ పనులకు వాడుకొని వాళ్ళ జీవితాన్ని నాశనం చేశారు మీరు. అలాంటి ప్రభుత్వాలండి. ఇలాంటి వాళ్ళ గురించి మనం ఏం చెప్పుకునే ప్రజలు ఆలోచన చేయాలి. ప్రజాస్వామ్యంలో కూడా అందరూ కూడా ఆలోచన చేయాల్సిన రోజు ఆసన్నమైందని చెప్తా ఉన్నా.
ఇప్పుడు రాజమండ్రి వరకు విషయానికి వస్తే కనుక ప్రధాన ప్రత్యర్థులుగా మీరు ఒకవేళ పార్టీ టికెట్ ఇస్తే కనుక ప్రధాన ప్రత్యర్థులుగా ఉన్న వైసీపీకి చెందిన సిట్టింగ్ ఎంపీ మార్గాని భరత్రామ్, Adireddy Srinivas Telugu Desam party Janasena B J P కూటమి అభ్యర్థి, ఇద్దరు కూడా ప్రధానమైన ఆరోపణలు ఒకళ్ళ మీద ఒకళ్ళు చాలా కాలం నుంచి చేసుకుంటున్నారు. బ్లేడ్ బ్యాచ్ మీదంటే మీది, గంజాయి బ్యాచ్ మీదంటే మీది, ఇద్దరు ఫోటోలు చూపించుకోవడాలు, లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్ దొరికిన ఏదైనా కేసుల్లో ఉంటే ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు ఎక్స్పోజ్ చేసుకోవడాలు, ఇట్లాంటి పరిణామాలన్నీ మీరు గమనిస్తున్నారు. దీన్ని బట్టి అంటే మీకేమర్థమైంది, మీరు ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
అంటే వీరి వీరందరూ కూడా దొందు దొందే అన్నట్టుగా కనబడతా ఉంది. కాబట్టి మనం మెయిన్గా ఇక్కడ చూసుకుంటే రాజమండ్రి బ్లేడ్ బ్యాచ్ ఎవరిదే రావచ్చు, ఆ ఇద్దరిలో ఎవరో ఒకరు అనేది మనకు స్పష్టంగా తెలుస్తూ ఉంది, మూడో వర్గం లేదు కాబట్టి. కాబట్టి ఇది మీది మాది అని కొట్టుకోవడం కన్నా ఇక్కడ సరైన పరిపాలన తీసుకొచ్చి ఇలాంటి బ్లేడ్ బ్యాచీలు గంజాయి బ్యాచీలని అనగదొక్కే ప్రయత్నం చేసి ఈ రాష్ట్ర ప్రజలకి ఇదే సిటీలో ప్రజలు ప్రశాంతంగా బతకడానికి వాతావరణాన్ని అయితే మేము కల్పించే ఆలోచన అయితే మాకు పూర్తిగా ఉంది. నిన్న చూసాం కదండి, నిన్న కూడా అక్కడ గంజాయి గంజాయి కాదు వైజాగ్ ఎలా గంజాయి అయిపోయింది మొత్తం. విశాఖపట్నం పోర్టులో డ్రగ్స్ కొన్ని వేల కోట్ల డ్రగ్స్ బయటపడ్డాయి.
విశాఖపట్నంలో పోర్టు
అది వైసీపీ సత్తెనూతలపాడు దగ్గర అయితే విలేజ్ అయింది. ఆయన కంపెనీకి దిగుమతి చేసుకున్న వైసీపీ నాయకుడు ఏంటండి ఆయన,
తెలుగుదేశం వాళ్ళదని చెప్పి వీళ్ళు అంటున్నారు.
వీళ్ళు అంటారు. కానీ అక్కడ వైసీపీ నాయకులు అతని ఫోటోలో ఈయన చూపిస్తాడు, నిన్నమ్మో మన భర్తరాం గారు ఆయన ఏదో ఫోటోలు చూపిస్తారు. మీరు ఫోటోలు చూపించడం కాదు, ముందు నిగ్గు తేల్చండి. నిగ్గు తేల్చి ఈ రాష్ట్రం ఈ రా సిటీ అన్నీ కూడా ప్రశాంత వాతావరణం ఉండే విధంగా మీరు అందరూ కూడా పనిచేయాలని చెప్పేసి కోరుతా ఉన్నా.
ఇప్పుడు మీరు గతంలో చూశారు, పదేళ్ళు congress గవర్నమెంట్ ఉంది, రౌతు సూర్యప్రకాశరావు గారు congress ఎమ్మెల్యేగానే పనిచేశారు. అప్పుడు ఇంత ఈ హడావుడి బ్లేడ్ బ్యాచ్లు గంజా బ్యాచ్ల గురించి పెద్ద టాపిక్ ఉండేది కాదు. ఏంటి రీజన్ అంటారు?
ఏం లేదండి, ఆయన కంట్రోల్ అంటే వీళ్ళని కార్యకర్తలని వాళ్ళ వెనక ఉంచుకోవడం కోసం ఈ బ్యాచ్లు ప్రోత్సహిస్తూ ఉన్నారండి. ఎవరైతే వాళ్ళు వాళ్ళ ఒక వాళ్ళకి ఇలాంటి బ్యాచ్లు అంటే భయపెట్టి భయప్రాంతులు చేసి తన కొట్లాట్లకైనా రెడీగా ఉండే కార్యకర్తలు రెడీ చేసుకుంటా ఉన్నారు ఎవరైతే దీన్ని ప్రోత్సహిస్తా ఉన్నారో వాళ్ళు. కానీ congress పార్టీలో ఉన్న రౌతు సూర్యప్రకాశ్ గారు సౌమ్యుడైన డెవలప్మెంట్ మార్కెట్లో మనిషి, డెవలప్మెంట్ కావాలి మనకి. సోనియా గాంధీ గారి నాయకత్వాన, అప్పుడు రాజశేఖర రెడ్డి గారి నాయకత్వాన రాష్ట్రంలో ఒక అభివృద్ధి వైపు ఆలోచించిన congress పార్టీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశ్ గారు ఆ మహానుభావుడు. ఆయన అలాంటి వాళ్ళు ఇప్పుడు congress పార్టీలో లేకపోవడం అనేది తీరని లోటుగానే భావిస్తూ ఉన్నాం. undavalli aruna kumar గారు కానీ, రౌతు సూర్యప్రకాశరావు గారు కానీ ఇలాంటి వాళ్ళంతా కూడా పార్టీలో ఉండి ఉంటే బాగుండేదని అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటాం.
అంటే గర్వాపసే అని చెప్పి మళ్ళీ వచ్చేయమంటారు వీళ్ళందరినీ?
ఖచ్చితంగా అంటే రావాలని కోరుకుంటున్నాం. మాకు మొన్న అంటే బహుశా మా ఏపీ ఇన్ఛార్జి రావటం మాకు లేట్ అయింది, కొద్దిగా ముందు వచ్చి ఉంటే వీళ్ళంతా వచ్చేవారేమో అని ఒక భావన అయితే మాలో ఉంది. కానీ ఎప్పటికైనా అందరూ కూడా congress పార్టీలోకి వచ్చి congress పార్టీని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి భావిస్తూ ఉన్నాను నేనైతే.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.